Hello everyone, welcome back to my channel Manasa thoughts. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అయితే ఇందాక ఒక పిల్లిని చూశానండి. దాన్ని చూసిన వెంటనే చిన్నప్పుడు ఫన్నీ థింగ్స్ ఉంటాయి కదా, అవి గుర్తొచ్చాయి అన్నమాట. ఒకసారి ఏమైందంటే, నేను మా అన్నయ్య ఇంట్లో, మేమిద్దరమే ఇంట్లో ఉన్నాము. అయితే ఒక రూమ్లోకి పిల్లి పిల్లల్ని ఎత్తుకొచ్చి పెట్టింది అనమాట. ఒక టూనో ఏమో పెట్టింది. ఊరికే అరుస్తున్నాయి అవి, అంత ఇల్లంతా గలీజ్ గలీజ్ చేస్తున్నాయి, చిన్నపిల్లలు కదా అవి. ఇంకా మాకు ఫుల్ కోపం వచ్చింది. ఆ రూమ్ డోర్ వేసేసి వాటిని పరిగెత్తిచ్చాము చూడండి. మేము అలసిపోయేంత వరకు పరిగెత్తిచ్చామన్నమాట. అవి అసలే చిన్న పిల్లలు కదా, అవి మళ్ళీ కళ్ళు తిరిగాయో దానిలో వాటికి ఏమో తెలియదు కానీ అవి అయితే పడిపోయాయి. తర్వాత విషయం ఏం గుర్తొచ్చిందంటే, పిల్లులు పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు, పిల్లులు చనిపోతే గిన ఆ పాపం ఊరికే పోదు, చాలా చుట్టుకుంటుంది, ఆ పాపం పోవాలంటే ఆ పిల్లి చెవుల్ని తింటే తప్పించి ఆ పాపం పోదు అని చెప్పారు. అమ్మ ఇప్పుడు పిల్లి చెవుల్ని తినాలా అని చెప్పేసి బయటికి తీసుకొచ్చి రూమ్లో నుంచి తొట్టిలో ముంచి రెండు పిల్లి పిల్లల్ని, తర్వాత సైకిల్ పంపు ఉంటుంది కదా, ఆ సైకిల్ పంపుని పిల్లి నోట్లో పెట్టి కొట్టి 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 పెట్టేసాం అనమాట. రెండు పిల్లలకి సైకిల్ పంపు నోట్లో పెట్టి గాలి కొట్టినాము. ఏంటి అది గుండెపోటు వస్తే కొడతారన్నట్టు అలా కొట్టి కొట్టి పెట్టినాము. కొంతసేపటికి అవేమో లేచి వెళ్ళిపోయినాయి అన్నమాట పరిగెత్తి. మా ఇంట్లో వాళ్ళకి చెప్పింటే, తిక్క పిల్లలారా అవి నిజంగానే చచ్చిపోయినాయి మీరు చేసే పనులకి అని చెప్పేసి తిట్టినారనమాట. అట్లుంటండి అసలు. ఇంకోసారి ఏం జరిగిందంటే, అలాగే మా ఇంట్లో రోజు పిల్లి వచ్చేసి పాలు తాగేసి వెళ్తున్నది అనమాట. మా అమ్మ తిడుతూనే ఉన్నది మమ్మల్ని, ఎప్పుడు ఒక్కసారి కూడా నువ్వు చూసుకోవా పిల్లులన్నీ పాలు తాగిపోతుంటే అని చెప్పేసి. ఇంకా కోపం వచ్చేసింది. ఒకరోజు అదే పనిగా వెయిట్ చేస్తానని, ఎప్పుడు వస్తుందా దాన్ని చూద్దాం ఇవాళ సంగతి అని చెప్పేసి. రానే వచ్చింది. నేను దాన్ని చూడనట్లు నేను యాక్ట్ చేసా, మెల్లగా కిచెన్లోకి వెళ్ళిపోయింది. పాల గిన్నె దానికోసం అదే పనిగా కింద పెట్టాను అనమాట నేను. ఇంకా వెళ్ళి డీప్గా తాగుతుంది. నేను కూడా మెల్లగా వెళ్ళి పట్టుకున్నాను చూడండి, పట్టుకుని ఇసిరి కొట్టినాను అనమాట. అంతే, మళ్ళీ ఫోర్స్త్ బ్యాక్ వచ్చేసి నాకు ఈ చెయ్యికి ఇక్కడ కనిపిస్తుందో లేదో ర్యాక్ పడి, ఇట్లా వాటి గోర్లు ఉంటాయి కదా, వాటితో రాకేసింది అనమాట. అసలు అట్లా జరిగినాయి అనమాట. పిచ్చి పిచ్చిగా నవ్వు వస్తుంది చిన్నప్పుడు ఏమన్నా తలుచుకుంటేను కదా, అదన్నమాట పరిస్థితి. మీరైతే కనుక మన ఛానల్ ఒకవేళ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇంకా నేను ఏమనుకుంటున్నానంటే, ఇలాంటి ఫన్నీ థింగ్స్ చాలానే జరిగి ఉంటాయి కదా, అవన్నీ రోజుకు అంటే ఫ్రైడే కానీ ఓన్లీ ఫన్నీ థింగ్స్ అని చెప్పేసి ఒక వీడియో లాగా చేసి పెడదాం. రొటీన్ కాకుండా ఈ ఫుడ్ బ్లాగ్స్ లేకుంటే లైఫ్ స్టైల్ బ్లాగ్స్ కాకుండా ఇలాంటి మెమొరీస్ ఉంటాయి కదా, అవన్నీ కూడా పెడదాము అనుకుంటున్నాను. మీరేమంటారు? నావే కాకుండా మీవి కూడా ఎవరైనా షేర్ చేసుకోవాలనుకుంటే నేను నా ఇన్స్టా ఐడి ఇస్తాను. మీకు యూట్యూబ్లో చెప్పడం ఇష్టం లేదనుకుంటే ఇన్స్టాలో చెప్పండి. నాకు బాగుంది మంచిగా ఉంది అనిపించింది నేను వచ్చేసి యూట్యూబ్లో షేర్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. మీ ఒపీనియన్ ఏంటో చెప్పండి. ఖచ్చితంగా ట్రై చేద్దాం అబ్బా, రొటీన్ కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా అందరూ కొద్దిసేపు అయినా మనస్ఫూర్తిగా నవ్వుకునేలాగా చేద్దాం, ఏమంటారు? ఓకేనా? ఇంక ఇప్పుడైతే గిన మా చిన్నోడు పడుకొని ఉన్నాడు. జస్ట్ ఇంకా నేను ఇల్లు ఏమీ క్లీన్ చేయలేదన్నమాట, వాడు పడుకున్నాడు. నేను వాడి కోసం స్నాక్స్ కూడా ప్రిపేర్ చేశాను. ఇంకా నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే నేను బండలు తుడవలేదన్నమాట. మార్నింగ్ వచ్చేసి మాకు వాటర్ రాలేదు, 9కేమో ఆగిపోయినాయి, 2కి వచ్చాయన్నమాట. అంతవరకు అస్సలు వాటర్ రాలేదు. ఇంకా నేను ఇల్లు ఏం క్లీన్ చేయలేదు, బట్ ఫ్రెష్ అప్ అయితే అయిపోయాయి అనమాట. వాడు వన్స్ లేచిన తర్వాత నాకు కుదరదని చెప్పేసి ముందు ఫ్రెష్ అప్ అయిపోయాయి, చెమటలు విపరీతంగా వస్తున్నాయి. సో ఫస్ట్ అయితే క్లీనింగ్ స్టార్ట్ చేద్దాము. క్లీన్ చేద్దామని లోపలికి వచ్చానో లేదో ఈ కుక్కర్లో నుంచి తీసి బౌల్లోకి వేసాను అంతే. కాబూలీ శనగలు ఉడకబెట్ట ఇవాళ స్నాక్స్ కోసం. వాడు ఆ సౌండ్కి లేచేశాడనమాట. ఇంకా సరే అని చెప్పేసి వాడిని లేపి కొంచెం వాటర్ తాపిచ్చి ప్యాంపర్ చేసి ఆ స్నాక్స్ పెట్టేసి వచ్చేసాను. వాడేమో నిదానంగా తింటూ ఉన్నాడు. వాడు నేను కూర్చోబెడితే కొంచెం ఎక్కువ తింటాడు, వానందుకు వాడిని వదిలిపెట్టాను అనుకోండి కొంచెం కొంచెమే తినేస్తాడనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ఈ కిచెన్ క్లీన్ ఉందనుకోండి, బయటికి పోయి వచ్చేలోపు నాకు వంట చేయడానికి బాగా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. అసలే ఇవాళ స్పెషల్ చేయాలనుకుంటున్నాను అనమాట, చికెన్ రోల్స్ చేయాలనుకుంటున్నా. అందుకోసం అని చెప్పేసి అంతా క్లీన్గా ఉంటే కొంచెం మంచిగా వీడియో కూడా తీసుకోవచ్చు కదా అని ఫాస్ట్గా క్లీన్ చేసేసుకుంటున్నా. ఇంకా అంతలోపు వాడు కూడా తినేసాడు. వాడికి ఇంకా స్నానం చేపిస్తూ ఉన్నాను అనమాట. ఈ బయట అయితే మంచిగా ఎంజాయ్ చేస్తాడు వాడు బాత్ని. వాడు అదే వాష్రూమ్లో అయితే బాగా తలనొప్పి వస్తుంది అనమాట వాడితోటి. ఇంకా బయట అందరినీ చూసుకుంటూ హాయిలు బాయిలు చెప్పుకుంటూ ఆడుకుంటూ బాగా చేసేస్తూ ఉన్నాడు వాడు.
ఇంకా రెడీ చేసేసి వాడిని కిందికి తీసుకెళ్తున్నా, కొంతసేపు ఆడుకుంటాడు అని చెప్పేసి. 7:30 8కి అలా పైకి వస్తామన్నమాట మళ్ళీ కిందికి వెళ్ళిన తర్వాత. ఈ మధ్య కాలంలో కొత్తగా ఇలా ప్లే ఏరియాకి తీసుకెళ్తున్నాను. నాకు ఈ మధ్య తెలిసిందనమాట, మా బిల్డింగ్లో కింద ఉంటుందంట. 2 ఇయర్స్ పిల్లల నుంచి అలో చేస్తారంట. వాళ్ళే ఆడించుకుంటూ ఉంటారు. వాళ్ళు ఆడించేది ఏమి ఉండదు, ఇక రకరకాల బొమ్మలన్నీ ఉంటాయన్నమాట, వాటితో ఆడుకుంటూ ఉంటారు అంతేను. సరే ఇవాళ నేను కూడా తీసుకెళ్ళాను వాడిని. పర్లేదు బాగానే ఆడుకుంటున్నాడు అనమాట. ఇంకా సరే ట్రై చేద్దాం. ఎప్పుడు నేను మా చిన్నోడు ఇంతవరకు ఒక్కరినొకరు వదిలేసి ఒక్క 5 మినిట్స్ కూడా ఉండలేదన్నమాట. ఇవాళ ట్రై చేద్దామా వద్దా అని ఆలోచించుకుంటూ ట్రయల్ చేసేసాను అనమాట. వాడిని ఆడ వదిలేసి వచ్చేసాను ఇంటికి నేను. జస్ట్ 10 మినిట్స్ అవుతుంది అంతే. నాకు టెన్షన్ వేస్తుంది అనమాట. వాడు ఏడుస్తా అంటాడేమో, ఫస్ట్ టైం కదా, అదే ఆలోచన ఉంది. ఫాస్ట్ ఫాస్ట్గా క్లీన్ చేసేసుకున్నా, ఏం షూట్ పెట్టుకోలేదు అనమాట. సో వాడు ఏం చేస్తున్నాడో, మిస్ అవుతాడా లేదా అనేది చూపిస్తాను చూడు సైన్ అప్.